నమః. శ్రీ స్వయంభూ గట్టుమల్లికార్జున స్వామి దేవస్థానం మల్లికుదుర్ల నందు స్వామివారికి తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారికి విశేష కైంకర్యములు నిర్వహించి భక్తులందరికీ కూడా ఈ యొక్క తొలి ఏకాదశి శయన ఏకాదశిగా కూడా పిలవడం జరుగుతోంది. నారాయణుడు యోగనిద్రకు ఉపక్రమించేటువంటి తిథి, అందముగా అలంకరించినటువంటి తల్పమునందు ఆ యొక్క శేషసాయి అయిన నారాయణుని లక్ష్మీ సమేతంగా పూజించాలి. ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్ల దేహశుద్ధి, కార్యశుద్ధులతో పాటు వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందని పురాణ వచనము. ఈ ఏకాదశి నాడే మహాపతివ్రత అయినటువంటి సతీ సక్కుబాయి కూడా మోక్షము పొందింది. ఈ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు విష్ణువు యోగ నిద్రలో ఉండి భక్తులకు గమనిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ నాలుగు నెలలను చాతుర్మాస్యంగా చెప్పబడింది. ధర్మ ఆచరణ కోసము విష్ణువుకు ప్రీతిగా, శివకేశవులకు ప్రీతిగా ఈ యొక్క వ్రతమును చేయడం వలన ఈ నాలుగు మాసాలు మొదటి వచ్చేటువంటి తిథి ఈ ఏకాదశి తిథి. దీన్నే తొలి ఏకాదశిగా చెప్తాం చెప్పడం జరుగుతుంది. సుప్తే త్వయి జగన్నాథ జగత్సుప్తం భవేదితం విబుద్ధే చ విశుద్ధేత ప్రసన్నో మే భవాచ్యుతః ఇదం వ్రతం మయీ దేవ గృహీతం పురస్థవః నిర్విఘ్నం సిద్ధిమాయాతు ప్రసాదు తవ కేశవ అని ప్రార్థించాలట. ఈ ఏకాదశి వ్రతం అనేటువంటిదే చాలా విశేషము. ఏకాదశి రోజు ఉండేటువంటి ఉపవాస దీక్ష చాలా ప్రాచుర్యం పొందినది. అదేవిధంగా ఈ నాలుగు మాసాలలో ఒక్కొక్క మాసము ఒక్కొక్క ప్రీతికరంగా స్వామిని ఆరాధించడం జరుగుతోంది. ఈ యొక్క ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం ఉండి ద్వాదశి రోజు ఉదయాన్నే భుజిస్తారో వారికి ఈ జన్మలో చేసిన సకల పాపాలు కూడా అరి అరిష్టము తొలగి సకల భోగభాగ్యాలు కూడా కలుగుతాయట. ఈ యొక్క మాసములో ఈ వచ్చేటువంటి ఈ ఆషాఢ మాసం తర్వాత శ్రావణ మాసము స్వామికి ప్రీతిగా అభిషేకాదులు ఎవరైతే నిర్వహిస్తారో వారి కోరిన కోరికలన్నీ కూడా నెరవేరును. అదేవిధంగా ఈ ఈ రోజు నుంచి చాతుర్మాస్య వ్రతం ప్రారంభమవుతుంది. స్వామివారు విష్ణుమూర్తి నాలుగు నెలలు అలంకారప్రాయుడై సుప్తావస్థ నిద్రా అవస్థలోకి వెళ్ళడం చేత అందరూ కూడా ఈ యొక్క చాతుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ యొక్క గట్టుమల్లికార్జున స్వామి క్షేత్రంలో ఆషాఢమాసం స్వామివారికి విశేషంగా బోన సమర్పణ, అదేవిధంగా స్వామివారికి పూజాధికారులు నిర్వహించడం, ఏకాదశి తిథినందు స్వామివారికి ప్రత్యేక పూజలు కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వచ్చేటువంటి శ్రావణ మాసంలో కూడాను స్వామివారికి ప్రత్యేక కైంకర్యాలు, పూజాధికాలు నిర్వహించడం జరుగుతోంది. కావున భక్తులు విచేసి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలని మనవి.